నమస్తే, welcome to metro Udayam news. Jangaon జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు చేసిన గద్దెపై రాజకీయ దుమారం. పాత తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని పట్టుబట్టి కూర్చున్న మండల బీఆర్ఎస్ నాయకులు, కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామని చెబుతున్న కాంగ్రెస్ నాయకులు. పోలీసులకు బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదం. గద్దెపై ఉన్న సెంట్రింగ్ను తొలగిస్తున్న క్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన బీఆర్ఎస్ నాయకులు.
అవునవును. పెట్టినాడు దయాకర్రావు వచ్చినాడు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. దయాకర్ రావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు పాలకుర్తి గ్రామం మరియు మండల కేంద్రంలోని ఇక్కడ రాజీవ్ చౌరస్తాకు సంబంధించిన దాంట్లో ఇక్కడ ఇంతకుముందు రోడ్డు వెడల్పులో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహం 2001 నుంచి స్థాపించి ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం ఇక్కడ ఉంటే దాని రోడ్డు వెడల్పులో భాగంగా అన్ని కూడా ఐలమ్మ విగ్రహం అయిపోయింది, మన సర్వాయి పాపన్న విగ్రహం మరియు తెలంగాణ తల్లి విగ్రహం అన్ని కూడా పోలీస్ స్టేషన్లో భద్రపరచడం జరిగింది. రోడ్డు వెడల్పులో భాగంగా దాన్ని గ్రామ పంచాయతీలో తీర్మానం చేసుకొని దర్దపల్లి రోడ్డు వైపు ఈ తెలంగాణ తల్లి పెట్టాలని ఆలోచన చేసి ఆ పోలీస్ స్టేషన్లో భద్రపరిచిన విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని ఒక నిర్ణయంతో అందరం కూడా అప్పుడు తీర్మానం చేసి అందరం కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అప్పుడు పెట్టడం జరిగింది. అది తిరిగి వచ్చి ఇక్కడ పెట్టాలనే క్రమంలో ఈరోజు నిన్న నుంచి అంతకుముందు కూడా మేము పెట్టాలని నిర్ణయించుకొని ఇక్కడ పెడతా ఉంటే కాంగ్రెస్ నాయకులు అత్యుత్సాహం చూపించి ఈ రోజు నిన్న రాత్రి తొందర తొందరగా వచ్చి ఇక్కడ దాని మీదనే మేము పిల్లర్ పోసి నిలబెట్టిన దాని మీదనే సెంటరింగ్ డబ్బాలు కొట్టి మేము వేరే ఏదైనా విగ్రహం పెట్టాలని ఆలోచనతో అత్యుత్సాహం చేసి చూస్తూ ఉన్నారు. ఇది సమంజసమైన విషయం కాదు. తెలంగాణ తల్లి పాత తెలంగాణ తల్లి ఎట్లయితే పాతది ఎక్కడైతే ఉందో దాన్ని పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమంలో మేము అందరం కూడా ఇక్కడ పిల్లర్ పోస్తున్నాం. కావాలని ఉదయం నుంచి ఇక్కడ సెంటరింగ్ కొట్టించి వేరే విధంగా చేసి పోలీసులను సిబ్బందిని పెట్టి ఇక్కడ ఆగమనం చేసే పరిస్థితి చేస్తూ ఉన్నారు. మేము ఆర్డీఓకి చెప్పడం జరిగింది, కలెక్టర్ చెప్పడం జరిగింది, డిపిఓకు, పంచాయత్ సెక్రటరీకి, ఏసీపీకి, సీఐకి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆడ వదిలిపెట్టేసి ఇప్పుడు వెళ్ళిపోయి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అధికారులందరూ కూడా చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలంగాణ తల్లికి సంబంధించిన విగ్రహం మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయాలి. దాన్ని కాదని మీరు అత్యుత్సాహం చేసి ఇంకా వేరే ఏమైనా ఏర్పాటు చేయాలని చూస్తే ఖబర్దార్. మీరు ఎవరు కూడా మేము కూడా ఈ 2 రోజులలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఏర్పాటు చేస్తాము. దీన్ని కాదని మీరు ఎవరైనా చేస్తే మాత్రం.